కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మరి మా చేతుల మీదుగా ఇక్కడ కార్పొరేషన్ ఉంటుంది కాబట్టి మేయర్ గారు, కమిషనర్ గారు మీరు కూడా దీంట్లో కంకణం కట్టుకొని మనము తెలియజేసుకుంటూ ఈ రెండు కూడా వాతావరణానికి చాలా అవసరం.
నా ప్రాణవాయువుకి ఆధారమైన పచ్చదనాన్ని రక్షించేందుకు నిష్ఠగా కృషి చేస్తాను. పర్యావరణ పరిరక్షణ నా బాధ్యతని గుర్తించి చెట్లు నాటి వాటిని పరిరక్షించేందుకు ప్రతినిత్యం నేల వంటి ప్రకృతి వనరులను వేడుకగా పాటిస్తూ భవిష్యత్ తరాల కోసం ఆరోగ్యాన్ని మిగిల్చేందుకు ప్రయత్నిస్తాను. ప్లాస్టిక్ మురికిని తగ్గిస్తూ పునర్వినియోగ ప్రతి ఒక్కరికి పర్యావరణ పట్ల బాధ్యత కలిగేలా అవగాహన పెంచేందుకు కృషి చేస్తాను. ప్రకృతిని ప్రేమిద్దాం, పచ్చదనాన్ని పెంచుదాం, భూమి మనది, కాపాడుకోవాలి మనమే. Thank you. ఈరోజు మన ముఖ్య
అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గారికి, మరి ఇక్కడ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి పేరు పేరున అందరికీ కూడా వచ్చిన అతిథులకు, మరి ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఈరోజు వన మహోత్సవంలో కార్యక్రమంలో భాగంగా ఈ జెడ్పీహెచ్ఎస్ రంగసాయిపేటలో చెట్లు నాటే కార్యక్రమాన్ని greater Warangal municipal corporation mayor గారి నాయకత్వంలో తీసుకోవడం జరిగింది. దీనికి కలెక్టర్ గారు మరియు మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, స్థానిక అధికారులందరూ, కార్పొరేటర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మా యొక్క ఉద్దేశము పచ్చదనాన్ని పెంచాలి, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలి, మరి భవిష్యత్తు తరాలకు ఒక మంచి వాతావరణాన్ని అందించి మరి అనారోగ్యాల బారి నుంచి తప్పించుకునే విధంగా మేము క్లీన్లీనెస్, గ్రీన్గా ఉండే విధంగా సిటీని మరి తయారు చేయాలనేది మా యొక్క లక్ష్యము. మేము అన్ని డిపార్ట్మెంట్స్కు కూడా టార్గెట్స్ పెట్టాము. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఆ యొక్క కార్యక్రమాలను పూర్తి చేయాలి. ఈసారి 18 కోట్ల మొక్కలను నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. మరి అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ టార్గెట్ రీచ్ అయ్యే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము కూడా మా టార్గెట్ని రీచ్ అవ్వడమే కాకుండా ఈసారి వరంగల్ని ఇంకా ఎక్కువగా చెట్లు నాటి మరి మంచి గ్రీనరీ తీసుకురావాలనేది మా యొక్క ఆలోచన. దాంతోపాటు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది చాలా మోస్ట్ డేంజరస్గా తయారవుతా ఉంది రోజు రోజుకి. దాన్ని కూడా మరి నిర్మూలించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు మేము పిల్లలతోటి ప్రమాణం కూడా చేపించడం జరిగింది. ఆ విధంగా అన్ని స్కూళ్ళల్లో కూడా చేయించాలని చెప్పి కలెక్టర్ గారిని ఆదేశించాము. అదేవిధంగా గ్రేటర్ వరంగల్ మేయర్ గారిని కూడా అన్ని షాప్స్కి కానీ వేరే ఫంక్షన్ హాల్స్కు, సినిమా హాల్స్కు కూడా మీరు ఒక నోటీసులు ఇచ్చి ఇటువంటివి వాడకూడదు అని చెప్పి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. ప్లాస్టిక్ అనేది చాలా మన వినాశనానికి దారితీస్తూ ఉంది. దానివల్ల ఎంతోమంది ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ప్రజలు అది గుర్తెరగాల్సిన అవసరం ఉన్నది. మనం అది ఎంత తక్కువ వాడితే మనం అంత ఆరోగ్యంగా ఉంటాము, మన పిల్లల భవిష్యత్తు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అది వందల సంవత్సరాలైనా కూడా భూమిలో కరిగిపోయే అవకాశం లేని వస్తువులు అవి. అట్లాంటివి అవాయిడ్ చేయాలని చెప్పి మేము చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో గ్రీనరీని పెంచాలి, ఈ ఎన్విరాన్మెంట్ను కూడా కాపాడుకోవాలి అని చెప్పి మేము ఈ మెసేజ్ ఇవ్వడం జరిగింది.
Thank you.